మంత్రి Talasani Srinivasyadav Malkajgiri కంటోన్మెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ విజయం సాధిస్తుందన్నారు. కేటీఆర్ రోడ్ షోతో పాటు ఎన్నికల్లో ఎలా ముందుకు సాగాలన్న విషయంపై ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించారు తలసాని. రాగిడి లక్ష్మారెడ్డి నివేదితల ఎక్కడికెళ్లినా ప్రజలు అందిస్తున్నారని ఆయన చెప్పారు. ఈ ఎన్నికల్లో గెలుపు బీఆర్ఎస్దే అని ధీమా వ్యక్తం చేశారు.
వాళ్ళు చూసారు కదా, ఎన్నేళ్ల నుంచి వీళ్ళంతా 20 ఏళ్ళ నుంచి. అంతకుముందు గెలిచిన వాళ్ళు రోజు ఒక పార్టీ, మీరు తెలియదా? రోజు పూటకు ఒక పార్టీ. వీళ్ళని చూసారు కదా, బలంగా నిలబడి కొట్లాడుతున్నారు మొదటి నుంచి. కాబట్టి నేనేమంటా అంటే రాజకీయాలల్లా కొంతమందికి ప్రలోభాలు పెట్టి రాత్రి రాత్రి ఎత్తుకుపోయి పొద్దున తీసుకుపోయి కండవాలు కప్పి దానివల్ల ప్లస్ అవుతుంది అనుకుంటే అంతకంటే వేరేదేం ఉండదు. ఎన్ని చూడలే, మా సర్వీస్లో ఎన్నో చూసినాం. అసలు హైదరాబాద్ సిటీలో, గ్రేటర్ హైదరాబాద్లో టీఆర్ఎస్ జెండా ఉంటుందని ఎవరన్నా అనుకుర్రా? తెలంగాణ ఉద్యమం తర్వాత కూడా, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా ఉంటుంది అనుకుర్రా? 24 సీట్లకు 24 సీట్లు గెలిచినాం మేము. ఇంత వేవ్ వచ్చి తెలంగాణ.